చిన్న పెట్టు స్వామి, శనార్థి. కులానికి శనార్థి. ఎడిపోయింది ఆ పిల్ల? లేదు, నువ్వు వస్తుంది కదా దేవుడు.
అది ఇరుగుతుంది అంట నా చేతులు.
దేవుడు.
మల్లన్న ఎల్లమ్మ.
గురువు.
వరంగల్ కృష్ణస్వామి.
ముద్ర గురువు.
ఎల్లయ్య.
దా, దా. దేవుడు.
ఎల్లమ్మ.
గురువు.
సాయి సీను.
ముద్ర గురువు.
ఎల్లయ్య తాత.
ఆగరాశ పోతా.
ఆకరాశి.
దేవుడు.
ఎల్లమ్మ. లవణ్య.
ఫస్ట్ ఆయననే కదా.
లవణ్య. గురువు.
నా పేరు
పటంగా వేసిన వాళ్ళు.
రమేష.
రమేష. రమేష.
ఆ బిట్టు.
దా, దా, దా. దా, శంకరయ్య.
కానీ.
శంకరయ్య నడు. దేవుడు.
ఎల్లమ్మ దేవుడు.
గురువు.
సాయి శ్రీను.
ముద్ర గురువు.
ఎల్లయ్య తాత.
ఆగరాశ పోతా.
ఆకరాశ్.
ఆశీర్వాదం.
ఆశీర్వాదం. ఇట్లా, ఇట్లాని నీ ఇప్పుడు రుద్దుకో.
దేవుడు.
చేతులకు రుద్దుకో.
ఎల్లమ్మ.
గురువు.
సాయి సీనమ్మ.
ముద్ర గురువు.
ఎల్లయ్య తాత. హనుమాన్ గారు, హనుమాన్ గారు.
ఓ అన్నా, ఇట్లా అని రుద్దుకో.
హనుమాన్ కర్రా బిట్టు.
దా, దా. దేవుడు. గురువు. ముద్ర గురువు. ఒబ్బలవలు.
బోలపల్లి రమేష్.
దా, సామి, సామి.
బిట్టు, తమన్ మారేసేసా.
చెప్పు సామి.
గురువు.
సాయమ్మ.
ముద్ర గురువు.
ఎంప్లీష్.
ఆగరాశ పోతా.
ఆగరాశ.
అయిపోయిందా?
గౌరీ కొట్టవా?
గౌరీ కొడదాం.
గౌరీ. రా గౌరీ.
గౌరీ దా.
గౌరీ నువ్వు.
అటు అమ్మ. అస్సలు.
శనార్థి.
ఏయ్,
చిన్నలకు, పెద్దలకు, కులానికి, ఆచారవంతులకు శనార్థి.
శనార్థి స్వామి.
అమ్మ, శనార్థమ్మ.
శనార్థి. ఎయ్యిరి.
అట్లేరి, ఉన్నకాడ ఏరి. ఏనా, నువ్వు ఉన్నకాడ.
ఏ, మీ కొడుకు ఏమైంది?
శనార్థి, శనార్థి.
ఏరా రేవంత్ రెడ్డి?
బిట్టు.
రేవంత్.
రేవంత్ రెడ్డి.
ఏ బిట్టు.
కేసీఆర్ బిడ్డ టైప్ అవుతాడు.
ఫోన్ బలా.
కేసీఆర్ బిడ్డ మొత్తం.
దాని లెక్క ఇంట్లో పెట్టుకో.
ఒక జాకెట్ పీస్, ఐదు నిమ్మకాయలు, బండారు అడుక్కో.
కేసీఆర్ బిడ్డ మొత్తం గుంజి ఇంట్లో పెట్టుకో, సొమ్ములు సోకులు
అన్ని అడిగింది అడగకు, మంచిగా తల్లిని నమ్ముకో, ప్రేమ ఉండాలి.
घरे
ఇట్లా
ఏ అనుకర్.
కింద ఏంది యాపకం అనుకో. అది అలాగే ఉపయోగ కాదు, లోపల కొండలు పోయి లోపల ఇట్రా ఇట్రా ఇది పట్టు.
నేను పోయి తేవాలమ్మా? నేను పోయి తేవాలి జాకెట్ ముక్కలు నిమ్మకాయలు.
ఏంటి?
ఇప్పుడు జాకెట్ ముక్కలు
చార్దా
పట్టుకో అను. ఆదేవి దండం, భూదేవి దండం, గురువుకు దండం, ఒగ్గోలకు దండం, శివాతల దండం అను.
ఆదేవి దండం, భూదేవి దండం, గురువుకు దండం, ఒగ్గోలకు దండం, శివశక్తులకు దండం.
పటమెక్కుతున్నారు సెలవేనా?
పట్టపెడుతున్న అందరికి సెలవు.
సెలవేనా?
సెల్వే.
కుడి పాదం పెట్టు.
అమ్మ సెలవు.
సెల్వే అమ్మ, శనార్థి కుడికి కాలు పెట్టు.
ఆది మంగళవరమ్మ ఎల్లమ్మ తల్లి, ఆది మంగళవరమ్మ. ఓ మంగళవరమ్మ, అమ్మో ఎల్లమ్మ తల్లి, ఓ మంగళవరమ్మ, నీకు
ఎల్లమ్మ తల్లి, హరి ఓం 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 షా.
సామాన్ అన్ని ఏమేమి ఉన్నాయి చెప్పు.
ఓం గురుడా
అడిగిరా
ఓంకార గురుడా శివసంగమయ్యో నాకన్న తండ్రి 10,000 నీకు నాకన్న తల్లి తల్లి పార్వతమ్మ అరే ఉల్ల ఉట్టో రేణుకెల్లమ్మ ఉగ్ర రూపంబే 10,000 సెల్లే మైరెల్లు మాత నిండార్వ చూడే సంతోషం అందు ఇంకా చెప్పమ్మ మాత పాద పాదాన 10,000 నీకు. చెప్పు సంతోషంగా ఆనందంగా
నా తండ్రి శంకరుడు,
శివాసరను
నా తల్లి పార్వతి.
ఆనందంగా చెప్పు సంతోషంగా. ముందాకెనక దాన మరి గడియ దలవకుండా ఆనందంగా చెప్పు, భయపడకుండా.
చెప్పాలి మాత, రెండు పండుగలు అయ్యిందా ఆనందంగా నీకు మాకు దానంబు మరి తెచ్చుకోవాలి. కన్న తండ్రిని కన్న తల్లిని మరి తలుచుకోవాలి. 10,000 ఎల్లమ్మ నీకు ఆనందమయ్యిందా? దుర్గమ్మవానే మైసమ్మవా పోషమ్మవా చెల్లే అది తప్పకుండా చెప్పుకోవాలి చెల్లే. అవతారం అందు
నేను మా రేణుకా ఎల్లమ్మను.
మరి రెండు పండుగలు చేసిరు. మరి బాలకు ఇదే నా నోరు ఆజ్ఞలు ఎందుకు వస్తలేవు బాలకు? అన్ని విధాలా చేపించుకుంటున్నావు. మరి
నేను నోరు ఇస్తా కానీ అంతా దగ్గరోళ్ళే ఆగమాగం చేస్తున్నారమ్మా.
దగ్గర వాళ్ళు చేసే వాళ్ళ కళ్ళు వలగొట్టు. ఇంత పెద్ద దేవత ఉండి వాళ్ళు ఎట్లొస్తారు? దగ్గరోడే ఉండని దూరపడు ఉండని అనగదొక్కాలే. ఏది రాకుండా కుడి కంటితోటి అరి గడియ చూడు అవతారంతో అనగబట్టాలని.
చూసుకుంటున్నాను కానీ
బాలకు నల్లింపు చేస్తూ రాగం చేస్తురు, ఏం లాభం లేదంటుండు బాలుడు ఇంట్లోకి వచ్చినాక. నువ్వే బదనాం అవుతున్నావు ఎల్లమ్మ.
సంతోషంగా నేను చూసుకుంటాను కానీ
మరి చూసుకుంటున్నావా? మరి వచ్చేటోడు వస్తూనే ఉండు, పోయేటోడు పోతూనే ఉండు. వాళ్ళకి అనుమానం అయ్యింది. మరి అక్కడికి వెళ్ళి ఏమైనా వస్తుందా? మరి ఆ ననగదొక్కు రావు దగ్గరికి.
వాళ్ళు దగ్గర లేదమ్మా.
మరి ఎట్లా కావాలి మరి ఇల్లది ఎట్లా అడగవు? ఇప్పటి నుంచి అయినా వాళ్ళది ఏది ఏం రాకుండా నజర్ దిష్టి అన్ని బంద్ అయితేనే మళ్ళా పండగ. ముళ్ళు నాటొద్దు, ముక్కొంచొద్దు, ఏది రావద్దు. దండగల పాలు దాపుల పాలు ఆగమడవే అవుతుండ్రు మరి వాళ్ళు.
వాళ్ళు తిన్నవారు ఏమో బాగుపడరు కానీ వాళ్ళని నేను చూసుకుంటానమ్మా.
చూడాలి సంతోషంగా.
వాళ్ళని నేను అనగా తొక్కుతాను కానీ
శివాసరణం శివాసరణం. అంత మాట ఇచ్చినావు చాలు తల్లి, సంతోషము.
సంతోషం తల్లి మరి పండుగ.
చెప్పు.
అంతా
మరి బరకత్ కల్పిస్తాను.
చూపిస్తాను.
మళ్ళీ ఏడాది కల్లా బలం ఇస్తావా ఇక మనం?
ఇస్తేనే చేస్తాడు మరి కొత్త ఇంట్లో. అప్పటిదాకా ఏం లేదు.
మంచిగా వస్తుందా? మంచి రాదు.
తప్పకుండా ఇస్తావా తల్లి? చెప్పు.
నేను ఇస్తాను నీకు బలము కానీ.
చేయాలి మరి నువ్వు నేను అంత.